భారత ప్రధాని మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రాయదుర్గ పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం, అలాగే ఇప్పుడు హాస్పిటల్కి వచ్చి రోగులకు బ్రెడ్లు, పండ్లు అందజేయడం, ఇలా ఈ 15 రోజులు మెడికల్ క్యాంప్స్, ఇంకా ఎక్కడన్నా బ్లడ్ డొనేషన్ చేసే వాళ్ళు ఉంటే బ్లడ్ క్యాంప్స్, ఇవన్నీ మనం చెట్లు నాటడము, ప్రతి ఒక్క వ్యక్తి చెట్టు నాటాలనే ఒకే ఒక గొప్ప సంకల్పంతో నరేంద్ర మోడీ గారు తల్లి పేరు మీద ఒక చెట్టు నాటమని గత 11 సంవత్సరాల నుంచి మనకు చెప్తూనే ఉన్నాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరు ఆ ప్రయత్నం దిశగా మనము ఉండాలి. ఎందుకంటే చెట్లు ఏదో కారణాల వల్ల ఈ పొద్దు రోడ్డు వైండింగ్లోనో లేకపోతే ఏదో పండగల వల్లనో ఇంకోటి వల్లనో చెట్లన్నీ అంతరించిపోతున్నాయి. దాన్ని మరీ మనము చెట్లు నరకడమే తెలుసు కానీ చెట్లు పెంచడం మనం మర్చిపోయే పరిస్థితికి వచ్చాము. కాబట్టి అందరికీ మరొకసారి మీడియా ముఖంగా మేము గుర్తు చేస్తూ చెట్లు నాటాలి, సేవా కార్యక్రమాలు జరగాలి, ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు అందాలి. ఈ పొద్దు కేంద్ర ప్రభుత్వం కరోనా కాలం కష్టకాలం నుంచి ఇప్పటి వరకు కానీ ఈ ప్రతి ఒక్కరికి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి ఒక్కరికి ఉచితంగా రేషన్ పంపిణీ అయితేనేమి, కరోనా వ్యాక్సిన్ టైంలో వ్యాక్సిన్ పంపిణీ, ఉచితంగా వ్యాక్సిన్ పంపిణీ చేస్తూ ఇతర దేశాలకు కానీ మనం ఉచితంగా పంపించే మనమందరూ చూసాం. ఇది ఒక్క దార్శనికుడు, ముందు చూపున్న వ్యక్తి ఒక నరేంద్ర మోడీ వల్లనే ఇది సాధ్యమైంది. గత 11 సంవత్సరాల క్రితం భారతదేశం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఏ పని ఆరంభించినా, ఏ సంక్షేమ పథకము ప్రారంభించాలన్నా, లేదంటే పేద ప్రజలకు, లేకపోతే దేశంలో ఉన్న కొన్ని అసమానతలు తొలగించాలన్నా, లేకపోతే దేశంలో పాకిస్తాన్ ఇలాంటి దేశాలతో ఎన్నో వైరుధ్యాలు ఉన్న పరిస్థితుల్లో అవన్నీ దాటుకుంటూ ముందుకు పోతూ ఈ దేశాన్ని ఒక శక్తివంతమైన దేశంగా నడుపుతున్నాడు నరేంద్ర మోడీ గారు. అందుకే ఇప్పుడు ఆర్థిక రంగంలో దాదాపు మనము మూడో స్థానానికి వచ్చేసినామంటే ఎంత వృద్ధి సాధించామో మనం జీడిపి గ్రోత్ లో ప్రతి ఒక్కరూ దీన్ని అందరూ తెలుసుకోవాలి. ఎంత కష్టపడుతున్నాడు. దాదాపు 18 గంటలు మన దేశానికి 140 కోట్ల మంది జనాభా కోసం ఈరోజు నరేంద్ర మోడీ గారు అనునిత్యం మనం అతనికి విరామమే లేదు, రెస్ట్ అనేది లేదు. ఈ 11 సంవత్సరాల కాలంలో, గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కానీ ఈ 25 సంవత్సరాల ప్రస్థానంలో ఆయన జీవితము ప్రజలకే అంకితము. ఇంకా రాబోయే కాలంలో ఈ దేశాన్ని నెంబర్ 1 స్థానంలో నిలపాలా, విశ్వగురువుగా అవతరించాలా, ఈ దేశము మనం అందరం సుభిక్షంగా ఉండాలని ఒకే ఒక గొప్ప సంకల్పంతో నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. ఆయన మనం అందరం నిండు నూరేళ్లు ఆయన ఆయురారోగ్యాలతో జీవనం చేయాలా, ఇంకా మనకు సుపరిపాలన అందించాలా, మనం అందరం బాగు ఉండాలని మనం కోరుకొని ఆయన్ని ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని మేము కోరుకుంటున్నాం. భారత్ మాతాకి.